మాచవరం లిమిట్స్లో మొగలరాజపురంలో ఒక ఎలక్ట్రికల్ బైక్ పోయింది. దాని కాస్ట్ లక్ష పాతిక వేల రూపాయలు. అది కేసు కట్టడం జరిగింది. దాన్ని సిపి గారు మరియు డీసీపీ మేడం సరిత మేడం ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఒక టీం ఫామ్ చేశారు. ఆ, దానికోసం ముద్దాయిలు ట్రేస్ చేయడం కోసం ఒక క్రైమ్ టీం ఫామ్ చేసి తిరుగుతుండగా నిన్న మార్నింగ్ పది గంటల టైంలో భాష, యాషిఫ్ మన దుర్గాప్రసాద్ అతను దొంగతనం చేసిన బైకులు వేసుకుని వెళ్తుండగా పట్టుకొని వాళ్ళు ఇంట్రాగేషన్ చేస్తే సుమారు ఇరవై రెండు బైకుల్ని దొంగతనం చేసినట్టు తెలిసింది. రాజమండ్రి, ఏలూరు, తాడేపల్లిగూడెం, విజయవాడ వన్ టౌన్లో సుమారు ఇరవై రెండు బైకులు దొంగతనం చేశారు. వీళ్ళందరూ ఈ భాషా అతను ఆ, bike electric electrical bikes mechanic. అతనికి ఈ బైక్ని ఏ విధంగా తీయడం, ఏ విధంగా వైర్లు కలపడం తెలుసు కాబట్టి ప్రత్యేకంగా నైట్ నైట్ టైం ఆటోలో తిరుగుతూ ఎక్కడైతే ఎలక్ట్రికల్ బైక్ పార్క్ చేశారో ఆ బైక్ని ఐడెంటిఫై చేసి అర్ధరాత్రి టైంలో వైర్లు కలిపి ఆ బైక్ని తీసుకుని వెళ్ళిపోయి భీమవరంలో ఒక షెడ్లో పెట్టి దాన్ని రి- పార్ట్లు పార్ట్లుగా అమ్మ అమ్ముతుంటాడు. ఎవరికైనా మళ్ళీ కొత్తగా కీ ఆర్డర్ ఇచ్చి ఆ బైక్ ఆ బైక్ అమర్చి అమ్మడానికి ప్లాన్ చేస్తున్నాడు. దాని మీద ఇరవై రెండు బైకుల్ని నేను భీమవరం నుంచి తీసుకుని వచ్చి వాళ్ళ ముగ్గురిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఇరవై రెండు బైకులు ఎలక్ట్రికల్ బైకులే. రాజమండ్రిలో మూడు, ఏలూరులో మూడు, తాడేపల్లిగూడెం, విజయవాడలో నాలుగు బైకులు, ఆ, కైకలూరు మొత్తం twenty two twenty two bikes కూడా ఎలక్ట్రికల్ బైక్సే. ప్రత్యేకంగా సిపి గారు దీనికోసం ప్రత్యేకంగా ఒక టీంని ఏర్పాటు చేశారు. సిటీ మొత్తం సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉన్నాయి. వీళ్ళు రావడం, దొంగతనం చేయడం అన్ని సీసీ కెమెరా రికార్డ్ అవే. ఆ సీసీ ఫుటేజ్ కూడా కలెక్ట్ చేసాము. దీన్ని ప్రత్యేకంగా ఏసీపీ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి మా టీం మా క్రైమ్ టీం బాగా కృషి చేశారు. ఇరవై రెండు మంది బైకులు పట్టుకున్నారు. ప్రతి క్షణం ఏసీపీ గారు దీన్ని మానిటరింగ్ చేస్తూ ఇరవై రెండు బైకులు రికవరీ చేశారు.